మామూలు విలన్ కాదు ఆయన అయితే. డియర్ ఓజీ, నిన్ను చూడాలని, నీతో కలిసి మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్నాను నీ ఓమి అన్నట్టు ఆయన క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగా డిజైన్ చేశారు. ప్రకాష్ రాజ్ గారి దాదా క్యారెక్టర్ అయితే, అర్జున్ దాస్ గారి క్యారెక్టర్ అయితే, మెయిన్గా చెప్పుకోవాల్సింది బీజిఎం, తమనన్న బీజిఎం. ఆ బీజిఎం తోటి లోపట బాక్సులు బద్దలైపోతున్నాయి, శవాలు లేచిపోతున్నాయి, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు అయితే అయిపోతారు. అంత బాగుంది. వైలెన్స్ అయితే ఏ సర్టిఫికేట్ ఇచ్చేసారనమాట. సమ్మర్లో తాగాలి లెమన్ బీజిఎంతో పైకి పోయేలా చేస్తున్నాడు మన తమన్ అన్నట్టు చాలా చాలా బాగా చూపెట్టారు. సుజీత్ గారు సుజీత్ గారి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితే ఇంకా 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 ఆయన చాలా చాలా పైకి ఎదిగిపోయాడు అనమాట. ఈ సినిమా హాలీవుడ్ వాళ్ళు చూస్తే పట్టుకెళ్ళిపోతారు, ఆయన్ని కిడ్నాప్ చేసి పట్టుకెళ్ళిపోతారు.
ఓకే, మరైతే రెండు కళ్ళు ఆ, సుజిత్ గారు తమన్ గారు అని చెప్పొచ్చా?
ఇండస్ట్రీలో మెంటల్ నా కొడుకులు ఎవరన్నా ఉన్నారంటే ఈ సినిమాతోటి ఆ సినిమా తీసే వాళ్ళల్లా ఒకటి సుజీత్, రెండోది తమను. నేను సింగిల్ షాట్తో వన్ జీరో ఎయిట్ ఎక్కిస్తా అని సుజీత్, నేను బీజిఎంతో పైకి పోయేలా చేస్తా అని చెప్పాడు తమను. అంత బాగా చూపెట్టారు, బాగా చాలా చాలా బాగుంది.
సాహోని క్రాస్ ఓవర్ చేస్తుందా అని?
సాహో రికార్డ్స్ ఆల్రెడీ లేచిపోతాయి, ఎందుకంటే సాహో తెలుగులో ఆడలేదు, ఇది తెలుగులో కూడా ఆడుతుంది కాబట్టి సాహో రికార్డ్స్ ఈ రోజుతో లేచిపోతాయి, రెండో రోజుకే లేచిపోతాయి సాహో రికార్డ్స్.
ఓకే, ఫైనల్ గా ఓజీ అంటే ఏం చెప్తారు?
ఓజీ అంటే ఓజీ అంటే ఓజాస్, జీ అంటే గంభీరా, ఓజీ అంటే ఓజాస్ గంభీరా అన్నట్లు అదే ఇంకా టైటిల్ అదే, ఓజీ అంటే దాని మీనింగ్ కూడా అదే, ఓజాస్ గంభీరా. ఇంకా చెప్పుకోవాలంటే డైలాగు ఇంకొకటి జపనీస్ డైలాగ్ ఒకటి ఉంటుంది, నేను ఒక్క నిమిషం ఆగండి నేను చెప్తాను జపనీస్ డైలాగు. అసలు ఎంత బాగుందంటే ఆ డైలాగ్. నేను అందుకే కదా నేను షార్ట్ పెట్టుకున్న ఒకటి ఇంకో మర్చిపోయాను, నాకు గుర్తే ఈ షార్ట్. షియో కిత్తే ఆహాహాహా అన్నట్టు ఆ డైలాగ్, ఓజీ డైలాగ్ బాగుంది. సోషితే ఆ సీనా సింతోన్, అసలు ఆ డైలాగ్ ఏంటి అసలు జపనీస్లో ఓ యోగిరిదాసి సోసి అన్నట్టు ఆ పిచ్చి పిచ్చి ఎక్కిచ్చేస్తాను ఆ డైలాగ్ తోటి. నేలకు తిరగట్లే నాకు ఆయన నేర్చుకున్నాడు కాబట్టి. ఓ సి ఓ సి నిన్ను ఎలా గద్దె దింపాలో నాకు తెలుసు, నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు ఓ సి, నిన్ను ఎలా కింది గద్దె దింపాలో నాకు తెలుసు అన్నట్టు చూపెట్టారు. చాలా చాలా బాగా చూపెట్టారు.